Welcome to VN Reddy Properties. ఈరోజు మీకోసం HMDA పర్మిషన్స్తో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ సేల్కి తీసుకురావడం జరిగింది. ఒకసారి ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ చూసుకోవచ్చండి. మంచి లగ్జరీస్ లుక్తో, అలాగే ఇంటి ముందు గార్డెనింగ్కు వీలుగా ఉన్న ప్రాపర్టీ ఇది వచ్చేసి. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్స్, ఈవెన్ కాలనీ కూడా చూసుకోవచ్చు. చాలా వరకు కాలనీ అంతా ఫిల్ అయిపోయింది. ఈ హౌస్ మాత్రమే ఇందులో సేల్కి ఉండడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఈ రోడ్డులో బౌండరీ వాల్ ఆనుకొని ఉంటుందండి. ఒకసారి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి బౌండరీ వాల్, ఈ వాల్కు ఆనుకొని ఉన్న హౌస్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మనకు పార్కింగ్కు కానివ్వండి, అలాగే ప్లేయింగ్కు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. అలాగే రోడ్స్ కూడా మనకు 30 feet roads, underground drainage system, street lights. కాలనీకి వచ్చేసి ప్లే ఏరియా, అలాగే కమ్యూనిటీ హాల్ స్పేస్, పార్క్ కూడా అవైలబుల్గా ఉంటుంది. టోటల్గా HMDA ప్రాపర్టీ, సర్వీస్ రోడ్డుకు ఆనుకొని ఉన్న వెంచర్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మనకు ట్రాన్స్పోర్టేషన్కు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. 24/7 మనకు ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంటుంది. హౌస్కి వచ్చేసి ఇన్బుల్ట్ బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది బిల్డర్సే. బోర్ వాటర్ కూడా ఆల్మోస్ట్ మనకు 60 ఫీట్స్లోనే వాటర్ రావడం స్టార్ట్ అవుతుందండి. చాలా క్లియర్గా ఉంటాయి వాటర్ కూడాను. మంచి సెట్ బ్యాక్స్లో కట్టబడిన హౌస్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ ఇస్తున్నారు. మంచిగా గాలి వెలుతురు రావడం జరుగుతుంది. అవుట్ సైడ్ ఉన్న set backs, park, gate ramp అన్నీ కూడా మనకు గ్రానైట్తో ఉన్న ఫ్లోరింగ్ ఇస్తున్నారండి. స్టెప్స్ కూడా చూసుకోవచ్చు, మంచి గ్రానైట్ ఇవ్వడం జరుగుతుంది. చాలా విశాలమైన పార్కింగ్ స్పేసు. పార్కింగ్లో చూసుకుంటే పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగు. అలాగే మెయిన్ డోర్ చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంటుంది. డబల్ డోరు, డోర్ వచ్చేసి డోర్ ఫ్రేమ్స్ అన్నీ కూడాను టేక్ వుడ్తో ఇస్తున్నారు. మెయిన్ డోర్ చూసుకుంటే ఎంట్రీ అవ్వగానే మనకు హాల్ ఉంటుంది. హాల్ యొక్క స్పేస్ చూసుకోవచ్చండి. ఈ విధంగా చాలా స్పేసెస్గా ఉన్న హాలు. ఇది వచ్చేసి మనకు హాల్లో నుంచి డైనింగ్ ఎంట్రీ. అలాగే టీవీ యూనిట్ కూడా చాలా మోడ్రన్గా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక్కసారి హాల్ చూసుకోవచ్చండి. ఈస్ట్ అలాగే నార్త్ గుమ్మం కూడా ఉంది హాల్లో నుంచి. ఇదంతా హాల్ స్పేస్. ఇంటి లోపల ఫ్లోరింగ్ చూసుకుంటే రాజస్థాన్ మార్బుల్స్, అలాగే వెంటిలేషన్ పర్పస్లో UPVC sliding windows with four side కూడా మనకు గ్రానైట్ ఫినిషింగ్ ఇస్తున్నారండి విండోకి వచ్చేసి. ఈవెన్ టీవీ యూనిట్ కూడా మంచి మోడర్న్గా ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి డైనింగ్ స్పేస్ అండి. హాల్లో నుంచి డైనింగ్ ఎంట్రీ దగ్గర కూడా మంచి ఆర్చి ఇవ్వడం జరిగింది డిజైన్ పర్పస్లో. ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న షెల్ఫ్స్ చూసుకోవచ్చు. ఇక్కడ వాష్ బేసిన్ పాయింట్ వస్తుంది. అలాగే మనకు కిచెన్ చూసుకుంటే ఓపెన్ కిచెన్. ఇక పూజా గది చూసుకోవచ్చండి. మంచి స్పేసెస్గా, అలాగే మంచి ప్లాట్ఫామ్, అలాగే వెంటిలేషన్ పర్పస్లో విండో కూడా ఇస్తున్నారు పూజా గదిలో చూసుకుంటే. ఇదంతా కిచెన్ స్పేస్ అండి. చాలా స్పేసెస్గా ఉంది కిచెన్ వచ్చేసి. ఇక్కడ నుంచి కూడా మనకు అవుట్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా 172 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుందండి. 172 గజాలలో ఉన్న east facing 2 BHK independent HMDA permission, clear టైటిల్తో ఉంటుంది. ఎలాంటి లీగల్ ఇష్యూస్ లేవు. అలాగే మనకు హౌస్ దగ్గరలో ఎలాంటి చెరువులు, కాలువలు లేవండి. మనకు బఫర్ జోను, FTL అనే టెన్షన్ కూడా లేదు. దీని యొక్క డైమెన్షన్ చూసుకుంటే 31 into 50 సైజులో ఉంటుందండి. రోడ్ ఫేసింగ్ 31 ఫీట్లు, లోతు వచ్చేసి 50 ఫీట్లు ఉంటుంది.
టోటల్గా 172 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది మనకు ప్రాపర్టీ చూసుకుంటే. 2 BHK construction అండి. 2 బెడ్రూమ్స్, 3 బాత్రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇన్సైడ్ వచ్చేసి 2 బెడ్రూమ్స్ అలాగే 2 బాత్రూమ్స్. అవుట్ సైడ్ గల్లీలో వచ్చేసి ఒక బాత్రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారు మనకు. ఇప్పుడు మనం చూస్తుంది master bedroom with attached bathroom ఉంటుంది. ఇందులో మనకు వెంటిలేషన్ కోసం 2 విండోస్ ఇచ్చారు. మనకు కింగ్ సైజ్ పెద్ద సైజ్ బెడ్ వేసుకున్నా కూడా చాలా ఫ్రీ ఆఫ్ స్పేస్ ఉంటుంది, అంత సైజులో ఉన్న బెడ్రూమ్స్. అలాగే బాత్రూమ్ చూసుకోవచ్చు. ఇందులో వచ్చేసి మనకు వెస్టర్న్ కమోడ్ వస్తుంది. కంప్లీట్గా 2x4 vitrified tiles వాడడం జరిగింది బాత్రూమ్స్లో కూడాను. మనకు ఇందులో లో రూఫ్ కూడా ఇస్తున్నారు. తర్వాత ఇటుగా చూసుకుంటే చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందండి. చిల్డ్రన్ బెడ్రూమ్, ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్కి ఎదురుగా కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్. ఈవెన్ 2 బెడ్రూమ్స్ కూడా మంచి స్పేస్గా ఉన్నాయి. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ చూసుకుంటే కేవలం 85 లక్షలు చెప్తున్నారు. 172 గజాల east facing HMDA property, just 85 lakhs, మంచి రీజనబుల్ బడ్జెట్. లొకేషన్ వచ్చేసి Ramplly, Hyderabad, Ecil టు ఘట్కేసర్ రోడ్లో ఉంటుంది. Near by Cherlapally railway terminal. మంచి రోడ్డు కనెక్టివిటీ, 100 ఫీట్ మెయిన్ రోడ్డుకు అతి దగ్గరగా ఉన్న ప్రాపర్టీ. బస్సెస్ తిరిగే మెయిన్ రోడ్డుకు అయితే 900 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ప్రాపర్టీ చూసుకుంటే. సర్వీస్ రోడ్డుకైతే ఆనుకొని ఉన్న వెంచర్లో ఉంటుంది ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద మా నెంబర్కు కాల్ చేయండి, ప్రాపర్టీ విజిట్ అవ్వండి.